ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కూటమి ప్రభుత్వానికి ప్రమాదం, తీవ్ర సంతోషంలో వైసిపి. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికలు ముగిశాయి, ఫలితాలు వచ్చి ప్రభుత్వం కొలువుతీరింది, పాలన ప్రారంభమయ్యింది. అయితే విపక్షం నుంచి మాత్రం ఒక అనుమానం పెరుగుతూ వస్తుంది. ఈవీఎంల పనితీరుపై అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందనేది వైసిపి నుంచి వస్తున్న ప్రధాన ఆరోపణ. ఇదే సమయంలో Association for Democratic Reforms, N D R, Vote for డెమోక్రసీలు అనుమానాలు వ్యక్తం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ తరుణంలో బలమైన చర్చ నడుస్తుంది. మరోవైపు వీవీప్యాట్లపై వెరిఫికేషన్ చేయాలని వైసిపి అభ్యర్థులు పెద్ద ఎత్తున దరఖాస్తులు చేస్తున్నారు. అయితే సుప్రీంకోర్టు సైతం ఈ విషయంలో ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. కానీ ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే అనుమానాలు పెరుగుతున్నాయి. ఎన్నికల సంఘం వెల్లడించిన పోలింగ్ శాతానికి తరువాత ప్రకటించిన దానికి భారీ వ్యత్యాసం ఉండడం గమనార్హం. ఏపీలో ఏకంగా పన్నెండు పాయింట్ యాభై నాలుగు శాతం పోలింగ్ పెరగడంపై అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే చాలామంది వైసిపి నేతలు నేరుగా ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఒకవేళ ఫారం ట్వంటీ నమోదు చేస్తే మాత్రం అవకతవకలు వెలుగు చూసే అవకాశం ఉంది. అదే జరిగితే అత్యున్నత న్యాయస్థానం సీరియస్గా ఆలోచన చేసే పరిస్థితి ఉంటుంది. ఈ సమయంలో ఏపీ ప్రభుత్వం మనుగడ ప్రశ్నార్థకంగా కూడా మారుతుంది. ఒంగోలు నుంచి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి, విజయనగరం ఎంపీ స్థానానికి పోటీ చేసిన బెల్లాన చంద్రశేఖర్, బొబ్బిలి నుంచి పోటీ చేసిన సంబంగ వెంకట చిన్న అప్పలనాయుడు తదితరులు ఈసీకి ఫిర్యాదు చేశారు. అయితే ఎన్నికల అధికారులు వీవీప్యాట్లను లెక్కించకుండా మాక్ పోలింగ్ నిర్వహించి వదిలేయడం అనుమానాలకు తావునిస్తుంది. దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ బాలినేని సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. ఏపీలో ఎన్నికల ప్రక్రియపై దేశవ్యాప్తంగా సందేహాలు వ్యక్తమవుతున్నాయి. వైసిపి అభ్యర్థులు ఒకటి అడిగితే వారు ఇంకోలా సమాధానం ఇస్తున్నారు. కొంతమంది అధికారులు వైసిపి నాయకులను ఫిర్యాదులను వెనక్కి తీసుకోమని కోరడం గమనార్హం. ఏదైనా అవకతవకలు జరిగితే కూటమి ప్రభుత్వం ప్రమాదంలో పడినట్లే అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విషయంపైన వైసిపి తీవ్ర సంతోషంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇలాంటి latest అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.